హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్. మండే రోజు అయితే ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశాను. దాని తర్వాత రైస్ కడిగాను. ఇంకా నేను నైటే తోటకూర అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే దాంట్లోకి కొంచెం వాటర్ వేసి అలాగే సాల్ట్ వేస్తున్నాను. ఆకుకూరలు ఏంటంటే దానిపైన డైరెక్ట్గా పడుతుంది కదా, అంటే ఏదన్నా స్ప్రే చేసినప్పుడు మందులు అలా స్ప్రే చేసినప్పుడు, సో అందుకనేసి సాల్ట్ లేదా వంట సోడా వేసుకొని అయితే క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ వేసాను. సాల్ట్ వేసి అయితే పక్కన పెట్టేశాను. ఇవన్నీ కట్ చేసేలోపు కొంచెం సాల్ట్ వాటర్లో ఆ తోటకూర అంతా ఉంటుంది. దాని తర్వాత ఆ వాటర్ తీసి పడేస్తాను. ఇంక ఇక్కడైతే ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. తోటకూరలో ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసుకుంటే నాకు ఇష్టం. సో అందుకనేసి ఇంకా వెల్లుల్లి కూడా క్లీన్ చేసి పెట్టుకొని ఇప్పుడైతే వాటిని దంచుకుంటున్నాను.
నిన్ననైతే ఇంకా మా దగ్గర మార్కెటు, సో మార్కెట్కి వెళ్ళి ఆకుకూరలు అన్నీ తీసుకొచ్చాను. ఆకుకూరలు అయితే చాలా తక్కువ రేటుకు చాలా ఫ్రెష్గా ఉన్నాయి అసలు. అవన్నీ తీసుకొచ్చి నైటే క్లీన్ చేసి పెట్టాను. ఈ తోటకూర ఏంటంటే పొద్దున్నే క్లీన్ చేసే పని పెట్టుకున్నాం అనుకో, ఈ పనులేవి అవ్వవు, చాలా టైం పడుతుంది. అందుకనేసి నేను నైటే దాన్ని మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా పాలకూర కూడా కట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక్కడైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే నిన్న ఏం నానబెట్టలేదు అన్నట్టు ఇడ్లీకి దోశకలా. నిన్న సండే రోజు కూడా నేను వ్లాగ్ ఏం షూట్ చేయలే, కానీ నాట్రా ఉప్మా చేశాను. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ రోజు కూడా అదే చేయమనేసి అడిగారు. సరేలే ఇంకా నాకు కూడా పని తొందరగా అయిపోతుంది ఉప్మా అయితే అనేసి అనుకున్నాను.
పని
ఇంక ఇక్కడైతే చూసారు కదా, ఫస్ట్ అయితే వెల్లుల్లి రెబ్బలు అవి వేసుకున్నాను. అవి ఫ్రై అవుతూ ఉంటే ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. ఇవి కొంచెం తొందరగా ఫ్రై అవ్వడానికి సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ రోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసుకున్నాను. ఆల్రెడీ వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేసాను కదా, అందుకనేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం తక్కువ వేసాను. ఇంక ఇక్కడ పసుపు కూడా వేసుకున్నాను. తోటకూర కర్రీ అయితే నాకు ఫేవరెట్ అసలు. రోజు పెట్టినా కూడా బోర్ కొట్టకుండా తింటాను నేను. నాకు అంత ఇష్టం తోటకూర కర్రీ అయితే, చిన్నప్పటి నుంచి కూడా అంతే. సో మధ్యలో కొన్ని రోజులు బయట దొరికే తోటకూర అదంతా పెద్దగా నచ్చక కొన్ని రోజులు తినలేదు, కానీ ఇంక ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది కదా. సో ఈ తోటకూర అయితే నేను ప్రతి వీక్ తీసుకొస్తున్నాను మార్కెట్ నుంచి అయితే. ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇదైతే క్లీన్ చేసుకొని మొత్తం దీంట్లోకి వేసుకున్నాను. మీలో ఎంతమందికి ఈ తోటకూర అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే అసలు తోటకూర కొంటారని కూడా నాకు తెలియదు, ఎందుకంటే మేము చిన్నప్పుడు పొలాలలో చిలకలలో ఏరుకొచ్చుకొని వండుకునేది. నేను ఫస్ట్ టైం తోటకూర అమ్ముతారు అని తెలిసినప్పుడు షాక్ అయ్యాను. అంటే ఈ బయట మొలిచే నార్మల్గా కూర కూడా తెంపుకొచ్చి అమ్ముతారా అనేసి, లేదు వీటిని పెంచి అమ్ముతారు అనేసి అప్పుడు అర్థమైంది నాకైతే. ఇంకా అప్పటి నుంచి అయితే ఇది కొనుక్కొని తినడం అలవాటైంది. ఇక్కడ చూసారు కదా, తోటకూరలో అయితే వాటర్ మొత్తం పోయేసరికి ఇంకా నేను ఉడికిచ్చేసాను. వాటర్ మొత్తం అయితే ఎగిరిపోయాయి. ఇప్పుడైతే సిమ్లో పెట్టుకొని ఇంకా దాంట్లో ఉన్న ఆయిల్ అయితే పైకి తేలే వరకు మళ్ళీ కాసేపు అయితే ఉడికిచ్చాను. అప్పట్లో ఏంటంటే తోటకూర అంటే మనం అన్నంలో కలుపుకుంటే అన్నం మొత్తం ఇట్లా గ్రీన్ కలర్‌లో కనిపిచ్చేది. మంచిగా అనిపిచ్చేది. ఇప్పుడైతే అంత కలర్ కనిపించట్లేదు లెండి. ఇంకా final గా అయితే కొంచెం సాల్ట్ ఏసుకొని ఒకసారి కలిపి దించి అయితే ఇంకా పక్కన పెట్టేసాను. దాని తర్వాత అయితే పాలు పొద్దున పెట్టాను కదా! కొన్నే పాలయ్యేసరికి చలికి చల్లారిపోయాయి. మళ్ళీ పాలైతే వేడి పెడుతున్నాను. పిల్లలేంటంటే పాలు చల్లగా ఉంటే తాగరు. కొంచెం గోరువెచ్చగా ఉంటేనే తాగుతారు. సో, ఇంక మా బాబు చూడండి ఇంక బ్రష్ పట్టుకొని వచ్చి అయితే అమ్మ నేను బ్రష్ చేసుకుంటున్నాను అని చెప్తున్నాడు. ఇంక ఇక్కడైతే నేను కొంచెం పాలు వేడి చేసి పిల్లల కోసమని కొన్ని తీసాను. ఉన్నాయే కొన్ని. ఇంకా కొన్ని పాలలో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకా మమ్మీ, డ్యాడీ కోసం అయితే టీ పెట్టాను. సో, చూసారు కదా! కొన్ని పాలే మిగిలాయి వాళ్ళ కోసం అయితే. మా పిల్లలేంటంటే ఇంట్లో పాలున్నప్పుడు ఎక్కువగా తాగరు. పాలు కొన్నే ఉన్నాయనుకో ఖచ్చితంగా పాలు తాగుతారు. సో, మళ్ళీ వాళ్ళని ఏడిపించడం ఎందుకు అనేసి వాళ్ళ కోసమే ఫస్ట్ తీసి అయితే పక్కన పెట్టేసాను. ఇంకా టీ పౌడర్, షుగర్ ఏసి అదైతే సిమ్‌లో పెట్టేసాను. నెమ్మదిగా అదే మరుగుతదని వాటర్ యాడ్ చేశాను కదా! ఇంకా కొంచెం ఎక్కువసేపు మరిగితేనే టీ టేస్ట్ ఉంటది. అందుకనేసి ఇంకా దాన్ని సిమ్‌లో పెట్టేసాను. ఇక్కడైతే ఉప్మాలోకి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ అవన్నీ కట్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ బీన్స్ కూడా వేస్తాను. ఇంకా నిన్ననే అంటే ఇంట్లో కొన్ని ఉంటే నిన్న ఉప్మా చేసినప్పుడు దాంట్లో అన్నీ వేసేసాను. ఇంక ఇప్పుడు ఇంట్లో లేవు. అందుకనేసి ఓన్లీ ఇంకా ఉన్న వరకైతే వేసుకుంటున్నాను. నాటు రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నార్మల్‌గా బొంబాయి రవ్వ ఉంటది కదా! ఆ రవ్వ ఉప్మా అయితే ఎక్కువ నచ్చదు పిల్లలకి. నాకు కూడా ఎక్కువ నచ్చదు. ఎందుకో నాటు రవ్వ ఉప్మే చాలా టేస్టీగా అనిపిస్తది కదా! ఇంకా అదే మంచిది కూడా తిన్నా. సో, ఇక్కడైతే క్యారెట్ అవన్నీ నేను కట్ చేస్తుంటే మా బాబు ఒక సైడు ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి క్యారెట్ కావాలి అనేసి ఒకటే గోల. తనకు కూడా ఇంకొక క్యారెట్ అయితే పీల్ చేసి ఇచ్చాను. ఈ ఉప్మాలో వేసిన క్యారెట్ ఎక్కువ తినరు గానీ, పచ్చి క్యారెట్ అయితే ఇష్టంగా తింటారు. సో, ఇంకా నేనైతే స్టవ్ మీద గిన్నె పెట్టేసుకున్నాను. నెయ్యిలో అయితే ఫస్ట్ రవ్వను వేయించుతాను. ఈ గిన్నె చూసారు కదా! మొన్న నెయ్యి కాచినప్పుడైతే కొంచెం ఇంకా తోమినా కూడా పోలేదు. కొన్ని అక్కడక్కడ మరకలైతే ఉన్నాయి. ఇంకా ఈసారి క్లీన్ చేసినప్పుడు మొత్తం అయితే పోతది. సో, రవ్వ అయితే ఇంకా నెయ్యిలో వేయించుకోవడానికనేసి వేసుకుంటున్నాను గిన్నెలోకైతే. నెయ్యిలో వేయించుకొని చేసుకున్నామనుకో చాలా టేస్టీగా ఉంటది ఉప్మా అయితే. నేను కొంచెం ఎక్కువగానే వేసాను రవ్వ. ఎందుకంటే తక్కువ చేసామనుకో సరిపోవట్లేదు. ఇంకా ఈరోజైతే కొంచెం ఎక్కువే చేశాను. రవ్వ మొత్తం కూడా నేను సిమ్‌లో పెట్టుకొనే ఫ్రై చేసుకుంటున్నాను. మండే అంటే నాకైతే కొంచెం అంటే మార్నింగ్ పనులు హడావిడిగానే ఉంటాయి. అండ్ దీపారాధన చేసుకోవాలి, పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి. సో, హడావిడిగా నేనైతే ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను. మా మమ్మీ అయితే కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటది లెండి బయట పనులు అవన్నీ చేయడానికి. కానీ వంట పని మాత్రం నేనే చేస్తాను. ఎందుకంటే నేను చేస్తేనే పిల్లలకు కొంచెం నచ్చుతది. ఇంకా మా మమ్మీ కూడా నువ్వే చేసుకో, వంట జోలికి నేను రాను, నేను చేసినా నువ్వు అన్ని వంకలు పెడతావు అనేసి ఇంకా వంట జోలికైతే రాదు. మిగిలిన పనులన్నీ చేస్తూ ఉంటది. నార్మల్ డేస్‌లలో నాకెంత అంటే అంత హడావిడిగా ఏమి అనిపించదు. మెయిన్‌గా ఇంకా మండే, ఫ్రైడే రోజైతే చాలా హడావిడిగా అనిపిస్తది. పొద్దు పొద్దున్నే ఇల్లు తుడుచుకోవాలి, ఇంకా దీపారాధన చేసుకోవాలి, వంట ప్రిపేర్ చేసుకోవాలి, పిల్లల్ని రెడీ చేయాలి. ఇవన్నీ కూడా 9:00 లోపే కంప్లీట్ అయిపోవాలి. సో, అందుకనేసి చాలా హడావిడిగా అనిపిస్తది. ఇక్కడైతే ఇంకా నేను ఉప్మా ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకొక సైడ్ అయితే పిల్లలకి స్నానానికి నీళ్ళు కూడా పెట్టాను.
ఇవన్నీ అంటే కూరగాయలు ఫ్రై అయ్యి ఎసరు పోస్తాం కదా ఉప్మాకి. సో, ఆ ఎసరు పోసే వరకి ఇంకా నీళ్ళు కాగుతాయి. ఆ ఎసరు పోసినంక సిమ్‌లో పెట్టేస్తాను స్టవ్ అయితే. అది అంటే మరగడానికి కొంచెం టైం పడతది కదా! ఇంకా ఈ సిమ్‌లో పెట్టేసి పిల్లలకు స్నానాలు చేపించడానికైతే వెళ్తాను. ఇంకా నేనొచ్చేలోపు అదైతే మరుగుతూ ఉంటది. వచ్చి మళ్ళీ రవ్వేస్తాను. ఆ రవ్వేసి సిమ్‌లో పెట్టేస్తాను. అది ఉడకడానికి మళ్ళీ కొంచెం టైం పడతది కదా! ఆ గ్యాప్‌లో అయితే పిల్లల్ని రెడీ చేస్తాను. నేను ఫ్రెష్ అయిపోతాను. సో, అట్లయితే మేనేజ్ చేస్తూ ఉంటాను పనులను. ఇంక ఇక్కడైతే అంటే కరివేపాకు లేదు. ఉప్మాలో కరివేపాకు ఏయకుంటే నాకస్సలు నచ్చదు. కానీ ఏం చేస్తాను చెప్పండి లేనప్పుడు. అందుకనేసి కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువేసాను. వేసి మొత్తం అంతా అంటే టమాటా, ఇంకా క్యారెట్ అవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇప్పుడైతే దీంట్లోకి ఎసరు వేసేసాను. సో, ఇదంతా ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువుందా అయితే ఇంక ఇక్కడ యాడ్ చేసుకోవాలి.
తక్కువుంటే
ఇంకా నేను కూడా సాల్ట్ తక్కువే వేసాను. అందుకనేసి ఇక్కడైతే సాల్ట్ వేసేసి మూత పెట్టాను. వెళ్ళి పాపకు స్నానం చేపిచ్చొచ్చాను. వచ్చేలోపు కూడా ఇంక ఎసరు రాలేదు. సో, అంటే సిమ్‌లో పెట్టి వెళ్ళాను కదా! ఇంక నేనొచ్చి మళ్ళీ హై ఫ్లేమ్‌లో అయితే పెట్టేసాను. పెట్టి ఇప్పుడైతే ఇంకా మరుగుతూ ఉంటే రవ్వయితే వేసుకుంటున్నాను. రవ్వ వేసి మొత్తం ఒకసారి కలిపి మళ్ళీ సిమ్‌లో అయితే పెట్టేసి వెళ్ళాను. వెళ్ళి ఇంకా నేను ఫ్రెష్ అయ్యి అయితే వచ్చాను. వచ్చే వరకి ఉప్మా అయితే ఇంకా కొంచెం దగ్గర పడిపోయింది చూడండి. సో, ఇప్పుడైతే ఇంక నేను పిల్లలకైతే పెట్టిచ్చేసాను. మమ్మీ తినిపిచ్చేస్తది ఉప్మా అయితే. ఈలోపు నేనైతే దేవుడికి దీపారాధన చేసుకుంటున్నాను. నేను దేవుడికి దీపారాధన చేసుకునేటప్పుడు పిల్లలిద్దరూ కూడా పూజ గదిలోకొచ్చి బొట్టు పెట్టుకోవడం, ఇంకా దేవుడిని మొక్కడం అలా చేస్తూ ఉంటారన్నట్టు. ఇంకొక సైడ్ ఉప్మా తినుకుంటూనే ఒక సైడ్ అయితే పూజ గదిలోకి వచ్చేసారు. నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఈరోజు కొంచెం లేటే అయింది. పూజ కంప్లీట్ అయిపోగానే ఇంకా నేనైతే కిచెన్‌లోకొచ్చేసి పాపకి లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నాను. రేపటి నుండి అయితే ఇంకా పాపకి లంచ్ బాక్స్ లంచ్ టైంలోనే ఇచ్చొద్దాం అనుకుంటున్నాను. స్కూల్లో కూడా వాళ్ళు 8:30, 8:45 వరకే తీసుకురండి, ప్రేయర్‌లో ఖచ్చితంగా ఉండాలి అనేసి చెప్తున్నారు. రోజు కూడా ప్రేయర్‌కి అందుతది. కానీ ఏంటంటే వాళ్ళందరూ లైన్‌లో నిలబడుతూ ఉంటారు కదా ప్రేయర్‌కి. ఆ టైంకి నేను తీసుకెళ్తాను. వెళ్ళి పాప డైరెక్ట్ లైన్‌లో నిలబడతది. ఇంకా ఆయమ్మ వాళ్ళు బ్యాగ్ అలా తీసుకెళ్తారు. రేపటి నుంచి అలా కాదు. మీరు ఇంకా కొంచెం ఎర్లీగానే పంపించాలి అనేసి అంటున్నారు. అందుకనేసి ఇంక నేనైతే ఎక్కువ అంటే పొద్దున్నే లంచ్ బాక్స్ అదంతా ప్రిపేర్ చేసి హడావిడి పెట్టుకోకుండా ఓన్లీ బ్రేక్‌ఫాస్ట్ ప్రిపేర్ చేసి పాపను రెడీ చేసి ఇంకా స్కూల్‌కి తీసుకెళ్దాం. మళ్ళీ లంచ్ టైంలో వెళ్ళి లంచ్ ఇచ్చొద్దాం అనేసి అయితే అనుకుంటున్నాను. అలా అయితే నాకు కూడా కొంచెం ఈజీ అయిపోతది. ఇంకా పాపకు కూడా హడావిడి లేకుండా ఉంటది. బ్రేక్‌ఫాస్ట్ తను కొంచెం నెమ్మదిగా తింటది. సో, తనకి 8:00 వరకు బ్రేక్‌ఫాస్ట్ పెట్టేసి 8:30 వరకి అది ఫినిష్ చేస్తే వెంటనే స్కూల్‌లో అయితే డ్రాప్ చేసి రావచ్చు. ఇదైతే ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేనిక్కడ పొయ్యి పెట్టడానికి అనేసి కొన్ని కర్రలు అవన్నీ తీసుకొచ్చాను. ఎప్పటినుండో నాకైతే ఇంట్లో ఒక పొయ్యి పెట్టుకోవాలని ఉండే. పొయ్యి పెట్టుకొని పొయ్యి మీద వంట చేసుకుంటూ వీడియోలు చేయాలని ఉండేది. కానీ పిల్లలతో నాకంత ఈజీ కాదు కదా కట్టెల పొయ్యి పెట్టుకోవడం అంటే. కట్టెల పొయ్యి అంటే పని ఎక్కువనే ఉంటుంది కొంచెం. ఇంట్లో మనం స్టవ్ మీద వండుకున్నట్టు అయితే ఉండదు కదా. ఇప్పుడు మా మమ్మీ ఉందనేసి ఇంకా నెమ్మదిగా మా మమ్మీని అయితే పొయ్యి పెడదాం పొయ్యి పెడదాం అనేసి ఇంకా మోటివేట్ చేస్తూనే ఉన్నాను. మా మమ్మీ పెట్టే వరకు మా మమ్మీ ఎమ్మటే పడ్డాను. ఇంకా మా మమ్మీ నా బాధ భరించలేక ఇక్కడైతే పొయ్యి పెట్టింది. ఈ పొయ్యి మీద అయితే ఇప్పుడు అంటే పాప స్కూల్ నుంచి వచ్చే టైం వరకు నీళ్ళు పెడదాం అనుకుంటున్నాము. ఆ నీళ్ళు కాగడానికి కొంచెం టైం పడుతుంది కదా. సో ఆ నీళ్ళు కాగాక దీని మీద అయితే ఏమైనా రెసిపీ కూడా చేసి చూపిస్తాం. ఫైనల్లీ నా పొయ్యి కల నెరవేరింది. ఇంట్లోకి వచ్చినప్పటి నుండి 5 ఇయర్స్ నుండి ఎప్పుడు బయట పొయ్యి పెట్టుకొని వంట చేసుకోవాలి, నీళ్ళు కాగబెట్టుకోవాలి అనుకున్నా కానీ వీలు కాలేదు. సో ఈరోజు మా మమ్మీతో అయితే పట్టుబట్టి మరీ పొయ్యి పెట్టించాను. దీంట్లో అయితే ఇంకా ఈ పొయ్యి మీద కొన్ని రెసిపీస్ చేసి మీకైతే చూపిస్తాను. కమింగ్ బ్లాగ్స్లలో అయితే వస్తాయి. ఈరోజు అయితే సర్వపిండి పెడదామా? సర్వపిండి పెడదాం సాయంత్రం. సో లైటింగ్ ఉన్నప్పుడే పెట్టాలి, లైటింగ్ ఉన్నప్పుడు పెడితేనే వీడియోస్లలో మంచిగా వస్తాయి. మొత్తానికి ఇప్పుడు మా పాపనైతే స్కూల్ నుంచి తీసుకొచ్చే టైం వరకు నీళ్ళు పెడదాం అనేసి పొయ్యి అంటు పెట్టి నీళ్ళు పెట్టాము. ఇంకా టైం అవుతుంది. ఫస్ట్ అయితే వెళ్ళి పాపను స్కూల్ నుంచి తీసుకొని వస్తాను. వచ్చాక ఇంకా సర్వపిండి అయితే ప్రిపేర్ చేస్తాం. ఈ లోపు నువ్వు దానికి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసి పెట్టి ఇంట్లో, సరేనా? సరేనా? చూడండి, ఇంకా రేపటి నుంచి పోయి కట్టెలు తేవాలి, ఇక వేటకు పోవాలి, వేటకు పోయి కట్టెలు తేవాలి. సో తొందర తొందరగా వెళ్ళి పాపను తీసుకురావాలి. టైం అయిపోయింది, ఈరోజు లేట్ అయింది కొంచెం ఈ పొయ్యి హడావిల్లో పడి. జుట్టు వేసుకొని పోవాలా, కొంచెం జుట్టు వేసుకొని వెళ్తా. మా పాప వెయిట్ చేస్తుంది కావచ్చు నా కోసం అయితే. సో వెళ్ళి తీసుకొని వస్తా. ఇక్కడ చూడండి, సర్వపిండి పెట్టడానికి అయితే మా మమ్మీ అన్ని రెడీ చేస్తుంది. పొయ్యి మీద కొన్ని నీళ్ళు పెట్టించిన అట్లా.
చెప్పులు గిప్పులు ఇవన్నీ.
పాపనైతే స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొచ్చేసరికి నీళ్ళు అయితే కాగాయి. ఇంకా పాపకి బాబుకి అయితే స్నానం చేపించేసాను. పొయ్యి ఖాళీగా ఉంది అనేసి మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టేసి కొన్ని నీళ్ళు అయితే పెట్టాను. ఇక్కడైతే మమ్మీ సర్వపిండి పెడదామనేసి ఈ గిన్నెలకైతే మసి రుద్దుతుంది. మసి లేదు అనేసి సబీనా పౌడర్ ఉంటుంది కదా, అదైతే రుద్దుతుంది. అప్పట్లో అయితే మసి రుద్ది గిన్నెలు అయితే పొయ్యి మీద పెట్టుకునేది కదా, తోమడానికి ఈజీగా ఉంటుంది అనేసి. ఆ మసి బోళ్ళు మీరు ఎంతమంది తోమారు అనేది కామెంట్ చేయండి. చిన్నప్పుడైతే అది తోమలేక నాకైతే ఏడుపు వచ్చేది. బాగా మసి ఉన్నదనుకో ఆ గిన్నె ఒకటి పక్కకు పెట్టేది, మా మమ్మీనే తోముకోమనేసి. మా మమ్మీ కూడా ఇంకా నువ్వు అన్నీ తోమేసి మసి గిన్నె ఒకటి ఉంటే పక్కన పెట్టు, నేను వచ్చినాక తోముకుంటా అనేసి అనేది. అంటే వాళ్ళు పొలంకి వెళ్ళి వచ్చేసరికి పనులన్నీ చేసేది కదా. సో ఆ మసి గిన్నెలు తోమాలంటే మాత్రం నిజంగా ఏడుపు వచ్చేది. ఇంక ఇక్కడైతే ఈరోజు ఈ గిన్నెలన్నీ స్టవ్ మీద వండిన గిన్నెలు కదా, ఎక్కడ ఖరాబ్ అవుతాయో అనేసి సబీనా పౌడర్ ఉంటే ఇంకా అదైతే పెట్టేసి ఇక్కడ సర్వపిండి అయితే పెడుతుంది. దాంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ గురించి చెప్పొద్దా అని అడుగుతుంది.
అంటే అందరికీ తెలిసి ఉంటది కదా! సర్వపిండిలో ఏమేసుకుంటాం ఏంటి అనేసి. అందుకనేసి నేను ఇంగ్రీడియెంట్స్ అంటే మా మమ్మీ పిండి కలిపేటప్పుడు ఏం చూపించలేదు. నేను అప్పుడు పిల్లలకి స్నానాలు చేపిస్తున్నాను. నార్మల్‌గా మొన్న షార్ట్ వీడియోలో కూడా పెట్టాను ఏమేమి కలుపుతున్నాం అనేసి. అందరికీ తెలిసే ఉంటది. ఎంతైనా సర్వపిండి కట్టెల పొయ్యి మీద పెట్టుకుంటే మంచిగా కాలుతది కదా! ఇక్కడ చూడండి, అసలు చూస్తేనే నోరూరిపోతుంది.
నెమ్మదిగా ఉడుక్కుంటూ కాలుతది కదా! ఎంతైనా ఆ టేస్టే వేరు కదా!
కూర్చోడానికి లేదు. ఇద్దరం కూర్చొని <laughs> ఏ కుర్చేసుకొని కూర్చుంటే అందరు నన్నే తిడతారు.
లేదా కుర్చీ చేసుకొని కూర్చో.
మీ మమ్మీ మంచిగా కష్టపడతాంది, నువ్వు పందిలా కూర్చున్నావు.
నువ్వు నీ స్టూల్ ఎత్తుకొని పోరు.
పడతామా ఇద్దరం ఒక ఫ్రేమ్‌లో?
అర్థం కావచ్చు.
చూడండి గాయ్స్. మమ్మీ ఎప్పటి నుండో అనుకుంటున్నాను. ఫైనల్లీ.
Hi friend.
Finally మా మమ్మీతో నేనేందంటే మా మమ్మీతోటి నాకేదన్నా కావాలి అనిపించిందనుకో, ఖచ్చితంగా అది చేసే వరకు మా మమ్మీ ఎమ్మటే పడతా అన్నట్టు. పట్టు పట్టు మరి మా మమ్మీతో చేపిస్తా. ఆ స్కిల్స్ నాలో బాగున్నాయి. చిన్నప్పటి నుంచి కూడా అంతే కదా మమ్మీ. ఏమన్నా కావాలనుకుంటే అది ఖచ్చితంగా చేసే వరకు.
నేను చిన్నప్పటి నుంచి అయినా గానీ ఏదైనా పట్టుబడితే అస్సలు వదలకపోయేదాన్ని. నాకేదైనా కావాల్సొస్తే మా మమ్మీనైతే సాధించేదాన్ని. సో, ఇప్పుడు కూడా అంతే. ఈ పొయ్యి పెట్టే వరకు ఇంకా మా మమ్మీ పక్కన ఆంటీ వాళ్ళతో మాట్లాడుతుంటే గూడా, మమ్మీ ఏమైంది? మమ్మీ ఏమైంది? అనేసి అడుగుతూనే ఉన్నానన్నట్టు. నా బాధ భరించలేక ఇంకా మా మమ్మీ వచ్చైతే ఇక్కడ పొయ్యి పెట్టింది. నేనైతే ఇంకా ఇక్కడ కూర్చున్నాను. వీడియోలో పడుతున్నానా లేదా అనేసి చూస్తూనే ఉన్నాను. యాక్చువల్లీ ఏంటంటే దగ్గర నుంచి <laughs> తీసేసరికి ఫుల్ లావుగా పడ్డాను. ఇది పెట్టాలా వద్దా అనేసి అనుకున్నాను గానీ ఇంకా పెడదాం అన్నట్టుగా అయితే పెట్టేశాను.
మా మమ్మీ ఒక సైడ్ చేస్తూ ఉంటే నేనైతే ఒక సైడ్ కూర్చొని మంచిగా తినేస్తున్నాను. ఎంతైనా కట్టెల పొయ్యి మీద అంటే కాల్చిన సర్వపిండి చాలా టేస్టీగా ఉంటది కదా! తింటూ ఉంటే తినాలనిపిస్తుంది. ఇంకా మేము కూర్చొని తింటూ ఉంటే మా పక్కన ఆంటీ వచ్చి చూస్తుందన్నట్టు. అంటే వీళ్ళు పొయ్యి ఎక్కడ పెట్టారు? ఏం చేస్తున్నారు? అన్నట్టుగా అయితే చూస్తుంది. ఇంకా ఆంటీతో అయితే మాట్లాడుతున్నాను. మా పాపకు కొంచెం ఇచ్చి ఇంకా అమ్మమ్మకి ఇచ్చిరాపో అంటే వెళ్ళి అయితే ఇచ్చొచ్చింది. మా పాపకు ఫుల్ ఇష్టం సర్వపిండి అంటే. మొన్నటి నుంచి అడుగుతుంది, అమ్మమ్మ సర్వపిండి చేయి, అమ్మమ్మ సర్వపిండి చేయి అనేసి. ఫైనల్‌గా ఈ రోజైతే ఇంకా కట్టెల పొయ్యి మీద చేశాను. మీకైతే ఫ్యూచర్‌లో ఈ కట్టెల పొయ్యి మీద మంచి మంచి రెసిపీస్ చేసి చూపియాలనేసి అనుకుంటున్నాను. వీడియో షూట్ చేయడానికి ఎవరన్నా ఉంటే బావుండు అనిపించింది నాకైతే. అంటే మేమిద్దరమే ఉన్నాము. కనిపిస్తే ఎవరమో ఒకరేమో కనిపిస్తాం స్క్రీన్‌లో అయితే. మెయిన్‌గా మమ్మీనే చూపిస్తాను. ఇంకా నేను క్యాప్చర్ చేస్తే మంచిగా క్యాప్చర్ చేస్తాను గానీ, మమ్మీకి గూడా క్యాప్చర్ చేయరాదు. ఇంకా డ్యాడీకి గూడా చేయరాదు. సో, అందుకనేసి నేను ఎక్కువగా వీడియోస్‌లలో అయితే ఉండను. మమ్మీతో అయితే వంట చేపిద్దామనేసి అట్లా అనుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా ఒక గిన్నె తర్వాత ఒక గిన్నె అయితే కాలుస్తూనే ఉంది. చాలా తొందరగా కూడా కాలుతుందన్నట్టు.
కట్టెల పొయ్యి అయ్యేసరికి మంట కొంచెం ఎక్కువగానే వస్తుంది. స్టవ్ మీద కంటే కూడా కొంచెం ఫాస్ట్‌గానే అయిపోతుంది. సో, మంట కొంచెం తగ్గించుకుంటూ అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మమ్మీ కాలుస్తుంది. మా పాప అయితే ఇక్కడ మంచిగా కూర్చొని తింటుంది. మా పాపని నేను అడిగాను, పొయ్యి ఎలా ఉంది అనేసి అడిగితే మా పాప పొయ్యి అంటే ఏంటిది అనేసి అన్నది. నేనైతే షాక్ అయ్యాను. ఇప్పటి పిల్లలకు పొయ్యి అంటే కూడా తెలుస్తలేదు అనేసి. ఇంకా వాళ్ళకి తెలియదు కదా! మనం ఎప్పుడైనా పెట్టి ఇది పొయ్యి అది ఇది అని మాట్లాడితేనేమో వాళ్ళకి అర్థమయ్యేది. మనమే పొయ్యి పెట్టాము, ఇంకా వాళ్ళకేం తెలుస్తుందిలే అనుకున్నాను. ఇది పొయ్యి నాన్న, దీన్ని పొయ్యి అంటారు అంటే, ఆహా అవునా దీన్ని పొయ్యి అంటారా అనేసి అప్పుడు అట్లా అడుగుతుంది అన్నట్టు. వామ్మో! ఇప్పటి పిల్లలకైతే అసలు ఏది తెలిసేటట్లేదు.
హాయ్ అండి. యాక్చువల్లీ రోజు 5 o'clock అట్లా వస్తాను బిల్డింగ్ పైకి. ఈరోజు ఇంకా పొయ్యి అది ఇది అనేసరికి లేట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం 6 o'clock అవుతుంది. ఇది చలికాలం, మెట్లు ఎక్కేసి వచ్చేసరికి ఆయాసం అనిపిస్తుంది. చలికాలం కదా, తొందరగా చీకటి పడుతుంది. 6 o'clock అయింది. సో చూడండి లైటింగ్ అంతా పోయింది. మంచిగా కట్టెల పొయ్యి మీద చేసిన సర్వపిండి అయితే తిన్నాము. ఫుల్ టేస్ట్ ఉందండి అసలు. నార్మల్గా అయితే స్టవ్ మీద చేసింది అంత టేస్ట్ ఉండదు. అమ్మ, ఒక్క నిమిషం ఆగండి. నార్మల్గా అయితే స్టవ్ మీద చేసింది అంత టేస్ట్ ఉండదు కదా, కానీ కట్టెల పొయ్యి మీద చేసింది అయితే మంచి టేస్టీగా ఉంది. మా పిల్లలు అయితే ఇంకా కింద ఎంజాయ్ చేసుకుంటూ తింటున్నారు. సో నేనైతే ఇప్పుడు కాసేపు వాకింగ్ చేసుకుందాం అనేసి పైకి వచ్చాను. నాకు పర్సనల్గా కట్టెల పొయ్యి అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు అయితే నేను మా మమ్మీ ఇద్దరం పొయ్యి దగ్గర కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉండేది నైట్ టైంలో అయితే. ఈ చలికాలంలో అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా పొయ్యి దగ్గర వెచ్చగా కూర్చుంటే. చలికి పొద్దు పొద్దున్నే ఇంకా పొయ్యి అంటు పెట్టుకొని స్నానానికి నీళ్ళు పెట్టుకొని బ్రష్ చేసుకుంటూ కూర్చునేదాన్ని స్కూల్ టైంలో అట్లా. ఇప్పుడు నాకైతే ఎప్పటి నుంచో ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కట్టెల పొయ్యి పెట్టుకోవాలి, కట్టెల పొయ్యి పెట్టుకోవాలని ఉండేది. కానీ ఎప్పుడు ఇంకా మనం అంత రిస్క్ చేయలేం కదా పిల్లలతో. ఇప్పుడైతే మమ్మీ ఉంది కాబట్టి సో మమ్మీ అయితే ఇంకా కట్టెల పొయ్యి పెట్టింది. అక్కడ కొత్తిల్లు కనిపిస్తుంది చూసారు కదా, ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే కొన్ని కట్టెలు తీసుకొచ్చిన. ఇంకా చాలా ఉన్నాయి అక్కడ, వాళ్ళు కూడా తీసుకెళ్ళమని చెప్పిర్రు. దగ్గరే పక్కనే వెళ్ళి తీసుకొస్తాను. ఇంకా రేపు తీసుకొచ్చి కట్టెల పొయ్యి మీద అయితే మంచి మంచి రెసిపీస్ చేసి మీకైతే పోస్ట్ చేస్తాను. ఇంకా రేపటి నుంచి అయితే మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. కానీ ఇంకా నేను మమ్మీ వంట చేస్తుంటే మాకు వీడియో తీయడానికి ఎవరైనా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకు నార్మల్గా. కానీ మేమే వంట చేసుకోవాలి, మేమే వీడియో తీసుకోవాలి. మా డాడీకి ఏమో సరిగ్గా తీయడానికి రాదు. సో చూస్తా నెమ్మదిగా మా డాడీకైనా నేర్పిద్దాం, నేర్పించి మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకు వస్తాను. సో ఇంక ఇప్పుడైతే కాసేపు వాకింగ్ చేసుకొని దాని తర్వాత కిందికి వెళ్ళిపోతాను. బాయ్.
నేనైతే ఒక 30 మినిట్స్ అలా వాకింగ్ చేసేసి కిందికైతే వచ్చేసాను. వచ్చి పిల్లల కోసం అనేసి ఆరెంజ్ జ్యూస్ అయితే చేస్తున్నాను. మా పిల్లలకి ఆరెంజ్ జ్యూస్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా చాలా ఇష్టం. సో, మొన్న అయితే నేను మార్కెట్‌కెళ్ళినప్పుడు ఆరెంజెస్ కనిపిస్తే తీసుకొచ్చాను. అంతకుముందు ఇట్లా సంత్రాల్లాగా వచ్చేది కదా! అవైతే చాలా టేస్టీగా ఉండే కదా! ఇప్పుడైతే అసలు అవి దొరకను కూడా దొరకట్లేదు. అవి 30 రూపీస్‌కి 2 కేజెస్, 50 రూపీస్‌కి 2 కేజెస్ అని కూడా దొరికేవి. తియ్యగా ఉండేటివి. ఒక్కసారి తిన్నప్పుడు 2, 3 కూడా తినేసేయొచ్చు ఈజీగా. అంత టేస్టీగా ఉండేటివి. ఇప్పుడైతే అవి చూద్దామన్నా కనిపించట్లేదు. మా మమ్మీ కూడా అంటుంది అవి దొరకట్లేవా అనేసి. లేదు, అవి మార్కెట్‌లో ఎక్కడ కనిపించట్లేదంటే తినే ఫుడ్ కూడా కనుమరుగైపోతుంది రోజు రోజుకి. అవి ఎంత మంచిగా వచ్చేది అనేసి అంటుంది. ఇప్పుడేమో ఈ ఆరెంజెసే వస్తున్నాయి. సో, ఇవి కూడా బానే ఉన్నాయి. కానీ ఎంతైనా అవి వాటి టేస్ట్ వాటిదే కదా! ఇంకా ఇవి చూసారు కదా! మొత్తం అంటే ఎక్కువ జ్యూస్ కూడా రాలేదు. ఇంకా వచ్చిందంతా ఫిల్టర్ చేస్తున్నాను. దీంట్లో అయితే నేను షుగర్ అలా ఏమి యాడ్ చేయట్లేదు. డైరెక్ట్ ఈ జ్యూసే. దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి తాగొచ్చు. కానీ మా పిల్లలకైతే ఇంకా డైరెక్ట్‌గానే ఇచ్చేసాను. పిల్లలైతే ఇంకా ఇద్దరు చెరొక గ్లాస్ పట్టుకొనొచ్చారు. ఇంక ఇద్దరికీ కూడా పోసిచ్చేసాను. వాళ్ళైతే తాగుతున్నారు. నేనైతే రేపటి కోసం అనేసి దోస పిండి మిక్సీ పట్టుకుంటున్నాను. దోస, దోస అనేసి అడుగుతూనే ఉన్నారు మా బాబు, మా పాప. మధ్యలో ఒక్క 2 రోజులు టిఫిన్ చేయకపోయినా గానీ ఇంకా వాళ్ళకి మళ్ళీ గుర్తొస్తది బ్రేక్‌ఫాస్ట్. దోస గానీ, ఇడ్లీ గానీ అడుగుతారు. ఇంకా ఇదైతే 2, 3 సార్లకి మిక్సీ పట్టుకున్నాను. 2 డేస్‌కి సరిపడా ఒకేసారి వేసుకుంటాను కాబట్టి కొంచెం టైం పడతది మిక్సీకి పట్టుకునేసరికైతే. సో, మొత్తం మిక్సీకి పట్టుకొనైతే ఇంకా దాని తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇక్కడ వరకే షూట్ చేశాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. కట్టెల పొయ్యి మీద మీకు ఇంకా ఏమేం రెసిపీస్ కావాలనుకుంటున్నారో అనేది కామెంట్ చేయండి. ఆ రెసిపీస్ అయితే చేసి పోస్ట్ చేయడానికైతే ట్రై చేస్తాను. అంటే మీరు చెప్తే నాకు కూడా ఒక ఐడియా ఉంటది కదా! ఈ రెసిపీ ట్రై చేయండి కట్టెల పొయ్యి మీద అనేసి మీరు చెప్పండి. చెప్తే నేనైతే ఖచ్చితంగా అదైతే ట్రై చేస్తాను. సో, వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. బాయ్.